చెప్పండి.
హాయ్ అండి అందరికీ. నా పేరు sunita. రుద్రవతి. ఇది మారేడు దళం ఒత్తి, మూడు వందల అరవై ఐదు పువ్వొత్తి, వెయ్యొత్తులు. మీ కార్తీక మాసంలో అన్ని రకాలు ఉంటాయండి ఇక్కడే. ఇవి కారం, ఇడ్లీ కారం, పసుపు, ధనియాల కారం, బ్లౌజ్ పీసెస్, కాటన్ డిజైన్వి, ఇది ప్లెయిన్ రూబీవి, కాటన్ పట్టు బ్లౌజులు. మీకు ఏవి కావాలంటే అవి ఆర్డర్ మీద ఏవైనా తెప్పిస్తామండి. లెగ్గిన్స్, నైటీలు, ఏవి కావాలన్న శారీస్. బాయ్ అండి అందరికీ.
ఇవే కాదండి, వాళ్ళ దగ్గర సిల్వర్ jewellery కూడా ఉంది. మీకు ఎవరికైనా returngifts ఇవ్వాలి అనుకుంటే చాలా తక్కువ అండ్ రీజనబుల్ ప్రైసెస్లో మీకు అన్ని రకాల గిఫ్ట్ ఐటమ్స్ దొరుకుతున్నాయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్తగా చూసే వాళ్ళైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Okay friends, bye.